నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి. నిలుపుమయ మాలో నీ సిలువ స్వరూపం.
నిలుపుమయా మాలో నీ సిలువ స్వరూపం.
నేర్పుమయ నజరేయ మా జన్మానికి మాదిరి.
నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రియ నేర్పుమయ నజరేయ ప్రేక్షకులకు నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తూ ఈ సమయాన్న వాక్యము దగ్గరికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకముగా ఈ వాక్య పరిచర్య ద్వారా మీరు ఏ పరిస్థితిలో కూడి ఉండి వాక్యం వింటున్నా మీరు దేవుని సన్నిధిలో కూడి ఉన్నారని నమ్మి ఈ వాక్యాన్ని వినండి. ఈ దినము ఈ వాక్య పరిచర్యకి అనేక మంది తమ యొక్క అమూల్యమైన ఆర్థిక సహకారము, ప్రార్థన సహకారంతో ప్రోత్సహించారు. ఈ వారంలో జరుగుతున్న కార్యక్రమానికి సహకరించిన ప్రతి కుటుంబానికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ప్రభు మిమ్మల్ని అత్యధికముగా దీవించాలని ఆత్మీయ తండ్రిగా కోరుచున్నాను.
నేర్పుమయ నజరేయ.
యోహాను వ్రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాం. మనము ఒకనినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి. పరమ తండ్రి, నీ వాక్యము దగ్గరికి వస్తుండగా నా నోటి మాటలు మా హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారముగా ఉండేటట్లు చేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యూనివర్సిటీలో చదువుతున్న ఒక యవనస్తుడిని సైకాలజీగా చదువుతున్నాడు, మనస్తత్వం మీద ప్రత్యేకమైన స్టడీస్. అతను తీసుకుని మురికివాడకి దగ్గర ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు అతనికి. మురికివాడలో ఉన్న తల్లిదండ్రులు, వారి బిడ్డలు ఒక ప్రత్యేకమైన రైలు పట్టాల ప్రక్కన మురికివాడ మనిషి ఇనప ముక్కల్ని కొడతారు, అమ్ముతారు, గూండాలుగా ఉంటారు, రకరకాలమైన చట్ట విరుద్ధమైన పనులు ఎన్నో చేస్తూ ఉంటారు. ఆ యవనస్తుడు ఆ మురికివాడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు తల్లిదండ్రుల్ని, మీ బిడ్డల గురించి మీరు ఏమి ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఏమవుతారని మీరు అనుకుంటున్నారు, ఆశిస్తున్నారు? వెంటనే తండ్రి ఇచ్చిన జవాబు, ఈ ఏరియాలో ఉన్న యవన బిడ్డలు, చిన్నారి బిడ్డలు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడో ఒక చోట నేరస్తులుగాను ఎక్కడో ఒక చోట జైల్లోనూ ఉంటారండి. ఇది మా బిడ్డల దగ్గర నుంచి ఎదురు చూస్తున్న ఫ్యూచర్. కిరాయి మనుషులు మేము, మా బ్రతుకే కిరాయి తత్వం, చీకటి శక్తులు, దొంగతనాలు, గూండాయిజం, ఇవి మేము నేర్చుకున్నది, ఇది మా బిడ్డలకి నేర్పిస్తున్నది. ఆ యవన బిడ్డ అదంతా రాసుకున్నాడు. ఒక ముప్పై సంవత్సరాలు అయిన తర్వాత అతడు ఒక పెద్ద ప్రొఫెసర్ అయ్యి, అరే నేను చేసిన ప్రాజెక్ట్ ఈ బిడ్డలు భవిష్యత్తు ఎందుకు ఎలాగ అయిపోతారో అని సిద్ధపడి రాశాను కదా, ఆ మురికివాడ ఎలాగ ఉంది అని ముప్పై సంవత్సరాల తర్వాత ఒక గొప్ప ప్రొఫెసర్గా ఆ యొక్క ప్రాంతానికి వెళ్తాడు. అక్కడ ఉన్న తల్లిదండ్రులు యవన బిడ్డల్ని అడుగుతాడు, ఎలాగున్నారు మీరు ముప్పై సంవత్సరాల క్రితము, ఇప్పుడు ఎలాగ ఉన్నారు? విచిత్రం ఏమిటంటే అప్పుడు వచ్చిన జవాబు, మా యొక్క మురికి వాడలో ఉన్న ప్రాంతంలో, ఈ ప్రాంతంలో కేవలం పది మంది మాత్రము జైలుకి వెళ్ళారండి. మిగిలిన తొంభై మంది యవన బిడ్డలు ఎక్కడో ఒక చోట ఉద్యోగం చేసుకుంటున్నారు, లాయర్స్ అయ్యారు, డాక్టర్స్ అయ్యారు, అనేక మంది మంచి మంచి సాంఘిక సేవ చేస్తున్నారు. ఇది ఎలాగ జరిగింది? ముప్పై సంవత్సరాల క్రితం మీ తండ్రి చెప్పిన మాట, ఇక్కడ ఉన్న వాళ్ళు వందకి వంద మంది జైల్లో ఉంటారు, ఇప్పుడు తొంభై మంది శుభ్రంగా జీవిస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, చదువుకున్నారు. ప్రేమ ఏమిటి ఇక్కడ ఈ చర్చ్ ఏమిటి, ఈ దేవాలయం ఏమిటి?
ఆ యొక్క తండ్రి ఇచ్చిన జవాబు, వీరికి పాఠాలు చెప్పిన టీచర్ పంతులంని అడగండి, ఆమె ఏమి చెప్తాదో తెలియదు. ఆమె వచ్చింది, ఆమెను బట్టి ఇక్కడ మేము ఈ యొక్క ప్రాంతంలో పిల్లలకి పాఠాలు చెప్పడం జరిగింది. షరీలా అనే ఈమె టీచర్ ఇప్పటికీ ఎనభై సంవత్సరాలయ్యి ఒక నర్సింగ్ హోమ్లో మంచం మీద ఉంది. ఈ ప్రొఫెసర్ షరీలా అనే టీచర్ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఆ మురికివాడలో మీరే పాఠాలు చెప్పారంట టీచర్గా, పంతులమ్మగా, ఏమి చెప్పి మీరు, ఏమి చూపించి మీరు ఇక్కడ ఉన్న యువతరాన్ని మార్చేశారు, ఆ మురికివాడ ప్రపంచాన్ని మార్చేశారు. ఆమె చెప్పింది ఏమిటంటే, నేను ఏమి చేయలేదు, నేను చెప్పే పాఠములలో అక్కడ ఉన్న బిడ్డలకి దేవుని ప్రేమను చూపించాను, అదే మార్చింది. దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. దేవుని ప్రేమను చూపించే ప్రతి చోట ప్రపంచం మారిపోతుంది. దేవుని ప్రేమ ప్రపంచాన్ని అద్దరికి చేరుస్తుంది. దేవుని ప్రేమే ప్రపంచ అంచుల్ని తాకుతుంది. God's love changes the world. దేవుని ప్రేమ ప్రపంచాన్ని మారుతుంది. నీ కుటుంబాన్ని మార్చేది దేవుని ప్రేమే. మన వ్యవస్థలు, మన సొసైటీ, మన స్ట్రక్చర్, మన సిస్టమ్ అన్నిటినీ మార్చగలిగేది దేవుని ప్రేమే. మార్చబడిన కుటుంబముగా ఉండాలంటే దేవుని ప్రేమను తాకాలి. దేవుని ప్రేమ మనలోనికి రావాలి. చాలాసార్లు మనము ఈ యొక్క దేవుని ప్రేమను గురించి చాలా సింపుల్గా మనము మాట్లాడుకుంటాం. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, సో what? ఏంటంటే దానికి అర్థం? దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు, ఏంటి నాకేంటి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమిస్తే? దేవుని ప్రేమకి మనకి ఉన్న సంబంధం ఏమిటి? What is the relationship? దేవుడు మనల్ని ప్రేమించాడు అంట, ఆ ప్రేమను పుచ్చుకున్న వాళ్ళ పాత్ర ఏమిటి? ఏమిటి దానికి నీకును దేవుని ప్రేమకు ఉన్న సంబంధంలో ఏమిటి నీ యొక్క యాటిట్యూడ్? భక్తుడైన యోహాను సంఘానికి ఉత్తరం రాస్తూ చక్కగా ఒక మాట చెప్తాడు. ప్రియులారా, మనము, తను కూడా కలుపుకుంటున్నాడు దేవుని ప్రేమను రుచి చూసిన యోహాను, ఒకరినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. దేవుడు లేని ఏ రెవల్యూషన్ ఈ ప్రపంచంలో కనుగొన్నా, ఎన్ని మార్పులు శాస్త్రముగాను విజ్ఞానముగా కనుగొన్నా, దేవుడు లేని కనుగొన్న శాస్త్రం, దేవుడు లేని కనుగొన్న ఉద్యమాలు, నడిపిస్తున్న ఉద్యమాలు భూమి మీద బూడిదనే మిగులుస్తుంది, మారణ హోమాన్ని మిగులుస్తుంది, తల్లిదండ్రుల కడుపు కోతనే మిగులుస్తుంది. ఎంత విజ్ఞానంలో మనం ఎదిగినా, ఎన్ని శాస్త్రాలు మనం కనుగొన్నా, ఎంత శాస్త్రీయంగా సైన్స్లో ఎదిగిపోతున్నా, ఆ సైన్స్లో కానీ, ఆ డిస్కవరీలో కానీ, ఆ కనుగొనే వాటిలో కానీ, ఆ అభివృద్ధిలో కానీ దేవుని ప్రేమ లేకపోతే నరుడే నరకమైపోతాడు, భర్తే నరకమైపోతాడు, భార్యే నరకమైపోతాది, బిడ్డలే అమ్మా నాన్నలకి నరకమైపోతారు, తల్లిదండ్రులు బిడ్డలకి నరకమైపోతారు. హెల్, నరకం, నరకం, నరకం. భూగోళమంతా బూడిదైపోతాది. అందుకే దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. ఇది నరకంగా మారకూడదు. నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ నరకంగా మారకూడదు. నీవు ఉంటున్న సొసైటీ నరకంగా మారకూడదు. హెల్. ఎంత మూర్ఖులుగా మనం మారిపోతామంటే, ఇంగ్లీషులో చాలా స్టైల్గా చెప్తారు, గో టు హెల్. నీ తిప్పలు నీవి, నరకానికి పోరా. నీ తిప్పలు నీవి, నరకానికి పోవే. Go to hell, I don't want you, నువ్వు నాకు వద్దు. గో టు హెల్, చావు, ఎక్కడికో పోయి చావు, నరకానికి పో అనే పెదవులు కలిగిన నరమాత్రులు మనం. సింపుల్గా చెప్పేగలం, గో టు హెల్. నరకాన్ని సృష్టించేది మనమే, ఆ సృష్టిలోనికి నట్టేట్ల ముంచేది మనమే. ఇప్పుడు మనకి కావలసింది ప్రపంచానికి దేవుని ప్రేమ. That is the sources. ఈ ప్రేమ ఆదామవ్వ సంతానంలోంచి వచ్చిన మనుషుల మధ్య మనుషులలో కలుగదు, లేదు.
ప్రేమ ఒరిజినల్గా మనిషిలో పోయింది. ఆనాడు ఆదామవ్వలు చేసిన పాపమును బట్టి దేవుని దూరం అయిపోయినప్పుడు ప్రేమ వాళ్ళలో లేదు. ప్రతి జ్వాల, అగ్ని, పగ, ద్వేషం, హత్య, దేవునికి విరోధముగా మాట్లాడడం, దేవునికి విరోధముగా కార్యాలు చేయడం, ఇవన్నీ వచ్చేసాయి. There is no love. లేదు. మనిషికి మనసులో దేవుని యొక్క ప్రేమ లేదు. నీకు నాకు కావాల్సింది, ప్రతి మనిషికి కావాల్సింది తండ్రి అయిన దేవుని ప్రేమ. తండ్రి అయిన దేవుని ప్రేమ మనకి కావాలి. కృపామయుడైన కుమారుడైన యేసు కృప కావాలి. పరిశుద్ధాత్ముని యొక్క సహవాసం కావాలి. ఈ మూడు మనలో ఉన్నప్పుడు ఈ ప్రపంచాన్ని మనం మార్చగలము. ఎప్పుడైతే ఈ త్రియేక దేవుడు ఒకటిగా మనలో ఉన్నాడో అప్పుడు తప్పకుండా ఈ దేవుని ప్రేమ మనలో నుంచి బయటకు వస్తుంది. ఏ రీతిగా మన పాత్ర ఏమిటి? దేవుడు ప్రేమ అయి ఉన్నాడని తెలుసుకొని వెళ్ళిపోకండి. దేవుడు ప్రేమ అయి ఉంటే నీవు చేయవలసిన కొన్ని ఉన్నాయి. దేవుని ప్రేమ అయి ఉంటే ఒక నున్నటి రాయి తీసుకోండి. ఆ నున్నటి రాయిని చిన్న సరస్సులో అలా విసరండి. అది లోపలికి వెళ్ళాక సుడులు సుడులుగా, అలలు అలలుగా తిరుగుతుంది. వృత్తాంతం అంటారు దాన్ని. ఆ వృత్తాంతంలో, ఆ సర్కిల్లో అది ఒక చోట ఆగదు. ఒక అల, మళ్ళీ రెండో అల, మళ్ళీ మూడో అల, అలాగ సుడులు సుడులుగా తీరుతూ ఒడ్డు వరకు వెళ్ళిపోతుంది. దేవుడు, దేవుని ప్రేమ మన గుండెల్లోకి పడితే అది సుడులు సుడులుగా అనేకమైన అలలుగా మారి దేవుని ప్రేమలో పడిన ప్రతి వ్యక్తి ప్రపంచాన్ని మార్చేస్తారు, ప్రపంచానికి దగ్గరైపోతారు. ఆ ప్రేమ మనలో నుంచి రావాలంటే ముందు దేవుడు మనలోనికి రావాలి. ఏం చేయాలి? దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. So what? దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. So what? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. So what? కాబట్టి ఏంటి, నాకేంటి నాకేంటి అనుకుంటే మొట్టమొదటగా నీవు దేవుని ప్రేమను తెలుసుకోవడానికి ముందు నీవు దేవుణ్ణి ప్రేమించాలి. First love your God.
దేవుని ప్రేమించండి. దేవుని ప్రేమించడం ఎందుకో తెలుసా? ఆ ప్రేమ వచ్చేది దేవుడి దగ్గర నుంచే. ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. దేవుని యొక్క రూపం స్వరూపి అనే మాట రాసినప్పుడు ఏదో ఒక రూపం కనబడుతుంది అక్కడ. దేవుడు ప్రేమ స్వరూపి, ఓకే. కానీ ఒక రీతిగా చెప్పాలంటే అది ఒక అవతారము కాదు, ఒక రూపం కాదు, అది మూలం. God is love. నిజంగా చెప్పాలంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అనగా it's nothing, ఇంకొకటి ఏమీ లేదు. ఒక రీతిగా చెప్పాలంటే స్వరూపి కాదు, స్వభావం. దేవుడు యొక్క స్వభావం ఏమిటంటే ప్రేమ స్వభావం. ఈ ప్రేమ స్వభావము కలిగిన దేవుడు ఎదురు తిరుగుతున్న మనిషిని ప్రేమిస్తున్నాడు. రెబెలియస్ క్యాండిడేట్ని ప్రేమిస్తున్నాడు. దూరం అయిపోతున్న వ్యక్తిని ప్రేమిస్తున్నాడు. అది వెరీ వెరీ క్లియర్గా చెప్తున్నాడు. మనము ఆయన్ని ప్రేమించడం కాదు, ఆయన మనల్ని ప్రేమించెను. నీవు ప్రేమించే శక్తి నీకు లేదు, నీవు ప్రేమించలేవు, నువ్వు దేవుని దూరం అయిపోయావు, ప్రేమ నీలో లేదు. కానీ దేవుడు నిన్ను ముందుగా ప్రేమించాడు. తండ్రి అయిన దేవుడు మనల్ని ముందుగా ప్రేమించాడు. నిన్ను సృష్టించిన దేవుడు నీలో ప్రేమను చూశాడు, నిన్ను ప్రేమించాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు నీ జీవితంలో తెలుసుకోవలసింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు నిన్ను ప్రేమించాడు. ఎప్పుడైతే దేవుడు నిన్ను ప్రేమించాడని తెలుసుకున్నావో అది ఒక బుడగ లాంటి ప్రేమ కాదు. లేకపోతే ఈ యూత్కి ఒకటి ఉంటుంది, ఏంటంటే లేక పిల్లలు అమ్మకో నాన్న పిల్లలకో దూరం నుంచి విమానంలోంచి వెళ్ళిపోయేటప్పుడు ఫ్లయింగ్ కిస్సులు ఇస్తారు. అది కనపడదు, అది ఎక్కడా వాలదు. It's only flying kiss. గాలి ముద్దులు ఇవి, ఇవి గాల్లో కలిసిపోతాయి, ఎక్కడ ఉండదు. గాల్లో చూపించే ప్రేమ కాదు దేవుడిది, ఫ్లయింగ్ కిస్ కాదు, గుండె లోతులోకి వెళ్ళిపోయే ప్రేమ దేవునిది. మనం అలవాటు పడ్డది ఏముంది అక్కడ? ఏమీ లేదు. ఉత్తుత్తి ప్రేమలు ఇవన్నీ. ఇవన్నీ కేవలము ఏమి ఆధారం లేని ఫ్లయింగ్ కిస్సులు. మానవాళి మధ్య ఉండేది కేవలము ఫ్లయింగ్ కిస్సులు మాత్రమే, ఫ్లయింగ్ లవ్ మాత్రమే. కానీ దేవుని ప్రేమ ఎగిరిపోయే ప్రేమ కాదు, గాల్లో కలిసిపోయే ప్రేమ కాదు, గుండె లోతుల్లోకి వెళ్ళిపోతుంది, నీ గుండెల్లోకి వెళ్ళిపోతుంది. It works. ఇది ఒక క్రియాత్మకంగా మారిపోతుంది. ఎప్పుడైతే ఈ దేవుని ప్రేమ నీలోకి నిజంగా వచ్చిందో, ఆ మూలం వచ్చిందో, ఫస్ట్ నువ్వేం చేస్తావో తెలుసా? దేవుణ్ణి ప్రేమిస్తావు. Love your God. నీ దేవుణ్ణి ప్రేమించి మొట్టమొదటగా. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు, మంచిది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాను, వెరీ గుడ్. కానీ ఈ ప్రేమించడంలో there is other channels బయటకు వస్తాయి, ఇంకొక ఛానల్స్ బయటకు వస్తాయి. టీవీ మీరు చూస్తున్నప్పుడు ఒక వంద, నూట యాభై, ఆరు వందల ఛానల్స్ ఆ టీవీలో ఉంటాయి. మీకు కావాల్సిన ఛానల్స్, వినోదాలు, వంట వార్పులు, సీరియల్స్, రకరకాల ఛానల్స్ బయటకు వస్తాయి. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి అనుకుంటున్నారు? దేనికి అదే టీవీలోకి రాలేదు. ఆ ఛానల్స్ అన్నీ ఒక శాటిలైట్ ఉంది. ఆ శాటిలైట్ నుంచి వస్తున్న కిరణాలు మీరు బటన్ నొక్కితే రిమోట్ కంట్రోల్ వచ్చే ఛానల్స్ అవి. బట్ అసలైనది ఒకటి ఉంది మూలం. ఆ ఛానల్ని కొనుక్కోవాలి. అది సంవత్సరానికో నెలకో కొన్ని కోట్లు అద్దె కట్టి దాన్ని కొనుక్కుంటే అందులో నుంచి మీకు టీవీ ఛానల్స్ అన్నీ వస్తుంటాయి. దేవుని ప్రేమ మనలోనికి వచ్చినప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఎన్ని ఛానల్స్ ఉన్నాయండి మన మధ్య? వందలాది ఛానల్స్ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లెక్కట్లేకపోతున్నాను. ఒకసారి మీరు వెనక చూడండి, ఎదురు కూర్చున్న వాళ్ళందరూ వెనక చూడండి, ఎన్ని ఛానల్స్ ఉన్నాయో. మీ గుండెల్లో దేవుని ప్రేమ ఉందా? చేయి పైకెత్తండి. మీ గుండెల్లో దేవుని ప్రేమ ఉందా? ప్రభువు యొక్క ప్రేమ అనే శాటిలైట్ మీ గుండెల్లోకి వస్తే మీరందరూ రకరకాల రంగుల్లో కనబడతారు. దేవునికి స్తోత్రం. మీలో నుంచి ఆ ఛానల్స్ బయటకు వచ్చేస్తాయి.
దేవుని ఎరగిన వాడు రిమోట్ కంట్రోల్లో మీ దగ్గర నొక్కితే ఆ ప్రేమ కెనాల్స్ అండ్ ఛానల్స్ బయటికి రావాలి. అందుకే నువ్వు మొట్టమొదటగా దేవుని ప్రేమించు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అంటే ముందు నువ్వు దేవుణ్ణి నమ్ము, దేవుణ్ణి ప్రేమించు. First you have to love God. And second నువ్వు చేయవలసింది ఏమిటో తెలుసా? దేవుణ్ణి ప్రేమించేవారు మొట్టమొదటగా తమ్మును తాము ప్రేమించుకుంటారు. దేవుని ప్రేమ నీలో లేకపోతే నిన్ను నీవు ప్రేమించుకోలేవు. You cannot love yourself. ఇంకొకరికి నీవు ప్రేమను పంచిపెట్టక ముందు నిన్ను నీవుగా అంగీకరించుకో. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని ప్రేమించే వాళ్ళు మొట్టమొదటగా దేవుణ్ణి ప్రేమించాక తమను తాము ప్రేమించుకోవడం, అంగీకరించడము అది చాలా చాలా ముఖ్యం. నువ్వెందుకు దేంట్లోనూ పాల్గొను? ఎందుకు నువ్వు నవ్వు? ఎందుకు నువ్వు కాజుయల్గా, జాలీగా, నేచురల్గా ఉండవు? ఎందుకు నువ్వు అలా బిగిసిపోయి ఉంటావు? ఎందుకండి? ఎందుకో తెలుసా? నీ మీద నీకు నమ్మకం లేదు. నీ మీద నీకు నమ్మకం లేదు. నువ్వంటే నీకే ఇష్టం లేదు, నేనంటే నాకే ఇష్టం లేదు, నా రంగు నాకు ఇష్టం లేదు, నా భాష నాకు ఇష్టం లేదు, నా యొక్క హైట్ నాకు ఇష్టం లేదు. The problem మనతో ఏమిటంటే, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నేను ఆయన ప్రేమలో ఒక సృష్టిని. ఎప్పుడైతే నీవు ఆ యొక్క అనుభవంలోనికి వస్తావో, నీవు ఏ రూపాన ఉన్నా కానీ, ఏ పొట్టిగా ఉండు, లావుగా ఉండు, ఎత్తుగా ఉండు, హైఫైగా ఉండు, లేకపోతే అగ్లీగా ఉండు, నో మ్యాటర్. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడనే దాంట్లో ఒక రూపం కనబడుతుంది. సిలువలో మరణించిన యేసయ్య దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడనడానికి ప్రతిరూపం. ఇప్పుడు నిన్ను నీవుగా అంగీకరించుకోకపోతే దేవుడు చేసిన మొత్తం సాక్రిఫైస్, లోకాన్ని ఎంతో ప్రేమించి తనకున్న ఒకే ఒక కుమారుడిని యేసును ఇచ్చెను, తన ప్రియ కుమారుని ఇచ్చెను. ఆయా యొక్క ఇచ్చిన తరువాత సిలువలో వేలాడినప్పుడు ఎవరి కోసం, ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారని చూపించడానికి ఈ సిలువ. ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు?
దేవుడు లోకమును మనుషుల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే ఈ సిలువ రూపం, ఈ కల్వరి, కల్వరిలో వ్రేలాడిన యేసు. ఇప్పుడు నిన్ను నీవుగా అది అంగీకరించకపోతే, ఆ ప్రేమను అంగీకరించకపోతే నీలో నీ మీద నీకు నమ్మకం ఉండదు. ఎప్పుడైనా సరే దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే చోట లోకమన్న దగ్గర దేవుడు లోకమును సింగును ఎంతో ప్రేమించెను. దేవుడు ప్రేమ స్వరూపి అనే మాట నీలో నిజమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని ప్రేమించు, లవ్ your God. Second, నిన్ను నీవుగా ప్రేమించు, అంగీకరించు.
యేసయ్య, నీ ప్రియబిడ్డలు వాక్యాన్ని విని ఉన్నారు. నీ వాక్యము సజీవమైనది. ఎవరు ఏ పరిస్థితుల్లో ఎక్కడ కూడి ఉండి వాక్యం విన్నా నీ సన్నిధి అక్కడ ఉంది ప్రభువా. నీ సన్నిధిలో వారు కూడి ఉండి వాక్యము విని ఉండగా వినబడిన వాక్యము వారి హృదయములో యథార్థముగా నెరవేర్చబడేటట్లు సహాయం చేయండి. నీ వాగ్దానాలు మా జీవితాల్లో యథార్థముగా నెరవేర్చబడాలి. అందుకే ప్రభువా, ఈ యొక్క ప్రత్యేకముగా విజ్ఞాపన ప్రార్థన చేయుచున్నాను. ఎందరినో నువ్వు జ్ఞప్తికి తీసుకువస్తున్నావు. ఈ సమయాన ప్రభా, జ్వరము, దగ్గు, ఆయాసము, ఊపిరి పీల్చలేని పరిస్థితి, గుండెపోటు, బ్యాక్ పెయిన్తో బాధపడుతున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ప్రతి ఇన్ఫెక్షన్, శరీరములో రుగ్మత క్రిములను యేసు నామమున లయపరచుచున్నాము. అనారోగ్యముతో బాధపడుచున్న బిడ్డలారా, యేసయ్య మిమ్మును స్వస్థపరచుచున్నాడు. ఈ మాట ప్రభువా నువ్వు నెరవేర్చమని అడుగుచున్నాము. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నాము. ఏ రకమైన అప్పులు, బాధలు, వడ్డీలు, అవమానాలు, ఓ ప్రభువా, నెలసరి ఆదాయము సగములోనే అయిపోయి అవస్థలు పడుచున్న అనేకమైన కుటుంబాలు రాబోయే దినములు ఎలాగుంటాయని బాధపడుచున్న బిడ్డల్ని చేతిలో పెట్టుచున్నామయ్యా. ప్రతి ఆర్థిక ఇబ్బందులను తొలగించుము ప్రభా. హార్ట్ ప్రాబ్లమ్స్ ప్రభా, kidney problems, AIDS, cancer, brain tumour, ఏ రకమైన వ్యాధులతో బాధపడుతూ మా రోగము గురించి చెప్పలేదే అని అనుకుంటే యేసయ్యా, నీవు ప్రత్యక్షమై వారిని ఇప్పుడే ముట్టి స్వస్థపరచుము. ఏ రుగ్మతలో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని స్వస్థపరచుచున్నాడు. ఏ ఆర్థిక ఇబ్బందులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మిమ్మల్ని పోషిస్తున్నాడు. ఏ చికాకులో ఉన్న నా ప్రియమైన బిడ్డలారా, యేసు క్రీస్తు మీకు సమాధానం కలుగు చేయుచున్నాడు. యేసు క్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు పక్షపాతి కాదు. ఈ ప్రార్థనలో పాల్గొన్న వారందరికీ మేలు చేయువాడు యేసయ్యా, నీవే కృపాక్షేమములు శుభములతో నింపమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం మనకును ఆయన ప్రేమించిన బిడ్డలకును మరి ముఖ్యముగా ఈ కార్యక్రమం చూసి వాక్యములో పాల్గొన్న ప్రతి ఒక్కొక్కరికి సదా తోడై ఉండునుగాక. ఆమేన్. మా address Bishop Doctor K R Singh, Nerpumaya Nazareya, U C I M centre, Kotha Paradesipalem, Visakhapatnam five three one one six three, Andhra Pradesh, India. Phone numbers nine four four zero one three one two nine seven మరియు రెండవది eight five zero zero seven three four seven seven seven.